ఇలా రాక్షస ఆనందం పొందుతున్న టీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీలను ఏమనాలని అడుగుతా రైతుల సంక్షేమ రైతుల సంక్షేమానికి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం నూటికి నూరు శాతం కట్టుబడి తెలంగాణ రైతాంగం తెలుసుకోవాల్సిన అంశం ఎరువులు ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అంశం కాదు ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం చెప్పులు కృత్రిమంగా పెట్టి నమస్తే తెలంగాణ వార్త రాసి ఈ నిలుసులో దాన్ని చూపించడం ద్వారా ప్రజల లోపల ఆందోళన కలిగింపజేసి ఒక కృత్రిమ కొరత ద్వారా ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు ఈ రాక్షసం రైతాంగానికి ఇబ్బంది పెడుతుంది అనుకోండి సాధారణ మేము అనేక సందర్భాలలో ఇప్పం భారతీయ జనతా పార్టీ బడ్జెట్లు కేటాయించినాడు శాసనసభలో తీర్మానం చేసి చర్చ చేసి కేంద్రాన్ని డిమాండ్ చేసిన టీఆర్ఎస్ కలిసి చెప్తలేదు తెలంగాణ పట్ల వివక్ష చూపెట్టి భారతీయ జనతా పార్టీ అనేకమైనటువంటి కంప్యూటర్లకు సంబంధించినటువంటి లేదా ప్రత్యేకించి నిధులకు సంబంధించి రైల్వే పరంగా కావచ్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు పక్కన ఆంధ్రప్రదేశ్ కూడా అధిక నిధులు ఇస్తే తెలంగాణ పట్ల అన్యాయం జరిగితే ఇక్కడ ఇద్దరు మంత్రులు కానీ భారతీయ జనతా పార్టీ మౌనంగా ఉంటుంది వారికి మొత్తాపరు టీఆర్ఎస్ పార్టీ కూడా తాను తందానంటుంది తప్ప ఎక్కడ భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తలేదు ఈ అంశం పట్ల మా గౌరవ పార్లమెంటు సభ్యులు పార్లమెంటు సాక్షిగా ప్రభుత్వాన్ని మామూలుగా ఒత్తిడి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మంత్రులు స్వయంగా సంబంధించిన కేంద్ర మంత్రులని అనేక సందర్భాల్లో కలిసినారు ఇప్పటికైనా మానవత్వంతో తెలంగాణ రైతాంగానికి అవసరమైనంత ఎరువులు సరఫరా చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం నేను స్థానిక పార్లమెంట్ సభ్యుడు గౌరవనీయుడు మంత్రి పండి సంజయ్ గారిని కూడా ఉన్న మీరు ప్రాతినిధ్య వహిస్తున్న జిల్లా నియోజకవర్గంలో కూడా రైతులు రోడ్డు మీద ధర్నాలు చేస్తూ ఉన్నారు జవాబు మీరు చెప్పాల్సి వస్తుంది బదలం మేం కాదు ఎరువుల బాధ్యత మీది రాష్ట్రం నుంచి విద్యుత్ రాకపోయినా రాష్ట్రం నుంచి ఇంకేదైనా విత్తనం రాకపోయినా రాష్ట్రం నుంచి మా తరఫున ఏదైనా సమస్య ఏర్పడితే మేము బాధ్యత వైద్యాలకు సిద్ధంగా ఉన్నాం ఎరువులకు సంబంధించి మీ బాధ్యత రాజకీయం చేయడమే చొరవ తీసుకోమని చెప్తా ఉన్నాం పార్లమెంట్ సభ్యుడిగా బాధ్యత వైద్యమని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఇక్కడ దేశమంతా ఎట్లున్నా ఢిల్లీకి రాదైన తల్లికి పడుకున్నట్టుగా నీ లోక్సభ సభ నీ ఉమ్మడి జిల్లాకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఈ గంట ఎక్కడ కూడా ఎరువుల కొరత లేకుండా చూసే బాధ్యత మీది అనే మాట సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రెండు రోజులు వచ్చి కార్యక్రమము ఇతర ప్రాంతాలకు తెలిసే విధంగా గమనం చేయాలని కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తాం నువ్వు లాంగ్వేజ్ మైండ్ సెట్ థర్డ్ క్లాస్ మారిపోయి మాట్లాడతా చేయగలిగలేదు తెలంగాణ బిడ్డగా రాజ్యాంగంలో అపార అనుభవం ఉంది లేదా గ్రామీణ కుటుంబం నుంచి రైతాంగ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిగా ఇతర రాష్ట్రాల్లో జడ్జిగా సుప్రీంకోర్టు జడ్జిగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు రాజ్యాంగం పట్ల అవగాహన ఉంది రాజ్యాంగం సంక్షోభంలో పడే పరిస్థితుల్లో న్యాయ కోవిందుడు రాజ్యసభలో కూర్చుంటే రాజ్యాంగం పరిరక్షింపబడుతుందనే ఆలోచన తోటి రాజ్యాంగం పరిరక్షింపడుతుందని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా వారిని ఎంపిక చేయడం జరిగింది ఇది కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కాదు ఇది మొత్తం ఇండియా అలయన్స్ సంబంధించినటువంటి నిర్ణయం వీలైతే ఇప్పుడు గోడ మీద ఉన్న టిఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో ప్రజలకు వాస్తవాన్ని చూపెట్టే ప్రయత్నం చేయాలి వాళ్ళు అట్లనే భారతీయ జనతా పార్టీ ఎప్పుడైపోతారా లేదా తెలంగాణ బిడ్డగా తెలుగు బిడ్డగా ఉపరాష్ట్రపతి ఉమ్మడి ఇండియా అలయన్స్ అభ్యర్థికి మద్దతు ఇస్తారా వారి విజ్ఞత వారి భవిష్యత్తు కార్యకర్త చెప్తారు లేదు మా అండర్ గ్రౌండ్ అండర్స్టాండింగ్ భారతీయ జనతా పార్టీ మాకున్న అవగాహన మేము ఆ కేసుల నుంచి ఇట్లనే రక్షింపబడాలంటే మేము ఇట్లా తిరుగుతూనే ఉండాలి కాంగ్రెస్ పార్టీని మేము వాళ్ళతో కలిసి ఉండాలి రహస్యంగా కాబట్టి మేము వాళ్ళకే ఓట్లేస్తాం అనేది ఇప్పుడు నేను తొమ్మిదే దానితో తెలిసిపోతుంది నాకు ఇంకో నాశ్చర్యం అనిపించింది యూరియా ఎవరిస్తే వాళ్ళకి ఓటేస్తారట ఆయన పది సంవత్సరాల మంత్రి యూరియా తెలంగాణ ప్రభుత్వం నుంచి తయారు కాదు యూరియా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి మాట ఇది ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటిది కూడా కాదు ఫెడరల్ సిస్టమ్ ఇది పూర్తిగా కేంద్ర రసాయనాల వ్యవహారాల శాఖ మంత్రి రాజ్యాలలో ఉండరు దీని పంపిణీ అంతా కూడా ఫర్టిలైజర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ ఆన్లైన్ ద్వారా చేస్తూ ఉన్నాడు ఈ సందర్భంలో తెలంగాణకు వివక్ష పూరితంగా ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలి ప్రభుత్వం ఒకవైపు ఉచిత మహిళలకు బస్సు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షల రూపాయలు ఐదు మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇందు నియోజకవర్గానికి రేషన్ కార్డులు సన్నబియ తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల రైతు భరోసా అరవై వేల ఉద్యోగాలు వైద్యార్థుల పిల్లలకు పెంచడం అనేకమైనటువంటి కార్యక్రమాలు ఇచ్చే సందర్భంలో వాళ్ళకు ఉనికి లేక రైతాంగాన్ని నమస్తే తెలంగాణ పేపర్ ఎజెండా పెట్టుకొని టీఆర్ఎస్ నాయకులు తీసుకోవాల్సినటువంటి అభివృద్ధి పర నిర్ణయాలకు సంబంధించి కొంత డిస్కషన్ చేసినాం త్వరలో ఈ జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించి సమగ్ర అభివృద్ధి ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ఈ జిల్లాకు సంబంధించిన కొన్ని అంశాల లోపల రైతాంగానికి ప్రజల అన్యాయం జరిగింది ఉదాహరణకు ఎల్లంపల్లి నుంచి వరదకాలం సంబంధించి కోసం ఎల్లంపల్లి శ్రీపాద మన కాళేశ్వరం సంబంధించి రెండు టీఎంసీల వరద నీళ్ళు ఎప్పుడు రాలే మూడో టీఎంసీ పేరు మీద యుద్ధకాట సృష్టించేది ఒక మాట లేదా యూనివర్సిటీ పది సంవత్సరాలు నిర్వీర్యమైంది కరీంనగర్ జిల్లా కేంద్రం లాంటి కాలేజీ మెడికల్ కాలేజీ జిల్లా కేంద్రం నియోజకవర్గం ఆరవ ఇల్లు సగం దశలకు పూర్తి చేసినవి అనేకమైన ఛాలెంజ్ చేయాలి పది సంవత్సరాలుగా ఏమన్నా జిల్లాకు సాధించింది ఏమన్నా ఒకసారి చెప్పాలి ఇలా మేము యూనివర్సిటీలా లేదా ప్రాజెక్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల లేదా ఇంకా ఇతరంతా అన్ని రకాలుగా పాజిటివ్గా అందరం కూడా కలిసి కార్యక్రమం తీసుకొని పోతాం ఇలా ఒక్కటే జవాబు చెప్పాలి రెండు టీఎంసీలకే అతి లేదు గతి లేదు మూడో టీఎంసీ పేరు మీద మీరు ఎందుకు ప్రణాళిక తయారు చేసారో ఈ జిల్లా రైతాంగానికి ప్రజల ముందు జవాబు చెప్పండి ఎంత అధికార దుర్వినియోగం ఎంత అవినీతి జరిగిందో ప్రజలకు చెప్పి వాళ్ళు ఎవరైనా ఇది ఒక ఇనాగ్రెంటల్ ఇష్యూగా క్రియేట్ చేసి దాని మీద జవాబు తీసుకోకపోతారు అందరూ కానీ దాని పట్టి దాని విధులకు సంబంధించి ఒక పరిపాలన విధానానికి సంబంధించినవి చూడాలి ఆ వనరులకు సంబంధించి వాస్తవంగా కొద్ది విధులు రావాలి వాటికి సంబంధించి మీటింగ్ సెట్ చేసినా కొన్ని ఆగిపోయినాయి కొన్ని స్టార్ట్ స్టార్టెడ్ పర్టికులర్లీ అర్బన్ వాటికి సంబంధించి మేము అందరం కూడా కన్సల్ట్ ఉన్నాం దాన్ని ఏ విధంగా పరిష్కారం చేసి ప్రజలకు అసౌకర్యం కల్పించారో తో గౌరవ ఆ రోజు ఛార్జ్ డే మధ్యనవలసిన మాట క్వాలిటీ పబ్లిక్ స్పందన ఫోటో తీసి ప్రదర్శించినటువంటి అనేక సంఘటనలు ప్రత్యక్షంగా నిర్మించడానికి ఇటువంటి రాక్షస ఏంటి ఏం చేయగలుగుతా చెప్పండి నేను మీడియా కోరుతా ఉన్నా ఎప్పుడు ఇప్పుడు పెట్రోల్ దొరుకుతుంది అనగానే ఇక్కడ నుంచి స్టార్ట్ కాకుండా చక్కగా పెట్రోల్ బంక్ వెళ్ళిపోతాం మామూలుగా వంద రూపాయలు కొట్టించుకుని ఐదు వందల రూపాయలు అటువంటి ప్యానిక్ సిస్టమ్ క్రియేట్ చేసేదంట్లో టిఆర్ఎస్ పార్టీ బిజెపి కలిసి కాంగ్రెస్కి వస్తున్నటువంటి ఒక సానుకూల వాతావరణాన్ని కొంత డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది ఇది మంచిది కాదు ఇది రైతులకు వేదింపుగా భావిస్తా ఉన్నారు రైతులకు సంబంధించిన విషయంలో రాక్షసానందం వద్దు రాజకీయ బద్దు అనే మాటని సందర్భంగా కోరుతాం ఎవరైనా కూడా వాళ్ళ ఆందోళన చెందుతారు కదా వారి ఆందోళన చెందుతలేరని అనలేదే రైతులు ఆందోళన చెందుతున్నారు నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వంగా విత్తనాలు విద్యుత్ తదితర అంశాలకు సంబంధించి మేము బాధ్యత వహిస్తాం ఎరువులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం బాధ్యత మీరు అందరం కలిసి బాధ్యాప్తా వారిని ఒత్తిడి చేయవలసిందే అందుకే గత పార్లమెంట్లో మొత్తం అల్లరి జరుగుతూ ఉంది యాభై వేల మెట్రిక్ టల్ ఇస్తామన్నారు ఈ వ్యవసాయ శాఖ మంత్రి గారు గట్టిగా ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి మళ్ళీ దీన్ని ప్రత్యేకించిపోతా ఉన్నారు ఇవన్నీ జరుగుతుంటే కూడా ఇటువంటి టెంపరీ కన్స్ట్రక్షన్ క్రియేట్ చేసి పబ్లిక్ ప్యానింగ్ సిస్టమ్ క్రియేట్ చేసి విధానం మంచిది మాకు మా నేచురల్ డిమాండ్ ప్రతి సంవత్సరానికి వచ్చేటువంటి సంబంధించి జిల్లాలకు అరవై శాతం మాత్రమే వచ్చింది డేట్ వరకు వరంగల్ లాంటి అన్నగూడ జిల్లాకు నలభై శాతం వచ్చింది సో దానికి సంబంధించి ఎగ్జాక్ట్ ఫిగర్ ఈ రోజే తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చేసారు మాకు అరవై శాతం వచ్చింది మిగతా రాకపోవడం వల్ల ఇబ్బంది కలుగుతాం ఈ జనహిత యాత్ర ప్రతి జిల్లాకు ఒక నియోజకవర్గానికి మొదటి దశలో జరుగుతున్న దృష్ట్యా ఇది ఉమ్మడి జిల్లా కార్యక్రమంగా తీసుకొని ప్రతి కార్యకర్త కూడా ఈ పాదయాత్రను విజయవంతం చేయాలని ప్రతి కాంగ్రెస్ శ్రేణులకు పార్టీ అనుబంధ సంఘాల నాయకులకు ప్రతి కాంగ్రెస్ అభిమానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం జనహిత పాదయాత్ర ద్వారా కాంగ్రెస్ పార్టీ గత పంతొమ్మిది నెలలుగా చేస్తున్నటువంటి ప్రజాహిత కార్యక్రమాలను ప్రజలతో చర్చిస్తూ ఇంకా సూచనలు సలహాలు స్వీకరిస్తూ ప్రజల యొక్క సంతోషంలో భాగస్వామ్రమైతూ కష్టాల్లో కూడా తీర్చడానికి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఆ జనం హితం కోరుకుంటూ ఒక వినూతనంగా అధికార పార్టీకి సంబంధించినప్పటికీ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా పార్టీ పక్షాన వారికి అండగా ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారి పూర్తి సహాయ సహకారాలతో ఈ యాత్ర కొనసాగుతూ ఉంది ఈ యాత్రకు సంబంధించి స్థానిక శాసనసభ్యుడిగా వేడిపల్లి గారు పూర్తిగా సమన్వయం చేస్తా ఉన్నాడు తరుస్తాయి సమన్వయకర్తగా మకర్ సింగ్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేస్తా ఉన్నారు జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులను కానీ ప్రభుత్వ ఎక్కువ కానీ శాసనసభ్యులు కానీ పార్లమెంటు పోలీసు అభ్యర్థి కానీ పార్లమెంటు సభ్యుడు కానీ శాసనసభ పోలీసు అభ్యర్థులు కానీ మిగతా నాయకులు మార్కెట్ చైర్మన్ లైబ్రరీ చైర్మన్ సెక్యూరిటీ అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో కూడా పాల్గొని జనహిత పాదయాత్ర పూర్తిగా విజయవంతం అయ్యే విధంగా భాగస్వామ్యం తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉంటాం ఇరవై నాలుగు సాయంత్రం పాదయాత్ర తర్వాత ఇరవై నాలుగు నాడు గంగాధరంలోనే మకాం అక్కడనే నిద్ర చేసి ఇరవై ఐదు ఉదయం అక్కడ ఉండబడేటువంటి ఒక ప్రభుత్వ విద్యా సంస్థలో సామాజికంగా సోషల్ సర్వీస్ శ్రమదానం కార్యక్రమం ఇద్దరు కూడా మీనాక్షి నటరాజు గారు మహేష్ కుమార్ గౌడ్ గారు పాల్గొంటారు దాని తదుపరి తెలంగాణ జిల్లాల్లో కరీంనగర్ మహిళా సంఘాలకు పెట్టింది పేరు అటు పావనాలే వడ్డీ లేని రుణాలు కావచ్చు ఆర్టీసీ బస్సులకు యజమానులు కావడం కావచ్చు సోలార్ ప్లాంట్ల యజమానులు కావచ్చు ఇందిరా క్యాంటీన్ల యజమానులు కావచ్చు పెట్రోల్ బంక్ కావచ్చు ఈ విధంగా మహిళల సాధికార్యకర్తకు ప్రభుత్వం తీసుకుంటున్న అంశాల పట్ల మహిళలతో కొంత ఇంటరాక్షన్ జరగడంతో పాటుగా తదుపరి పదకొండు గంటల తదుపరి ప్రాంతంలో జిల్లాకు సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తల కుటుంబ సమ్మేళనం అనే ఒక ఇష్టాగోష్ఠి లాగా అటు అధ్యక్షుడు ఇటు ఇచ్చా గారు కూర్చొని కార్యకర్తలు అందరితో కలిసి మాట్లాడతారు కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని ప్రతి కార్యకర్తకు భాగస్వామ్యం తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం